అందరికీ నమస్తే. నేను doctor Bodepudi Ganesh, general and laparoscopic surgeon, NextGen Hospital, Kukatpally, Hyderabad. So ఈరోజు మనం దేని గురించి మాట్లాడుతున్నామంటే కడుపు నొప్పి. సో కడుపు నొప్పి ఎందుకు వస్తుంది, ఎప్పుడు ఎమర్జెన్సీ, ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి అనే దానిపైన ఈరోజు మనం చిన్నగా మాట్లాడుకుందాం. సో కడుపు నొప్పి అనేదానికి రెండు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి శస్త్రచికిత్సకి సంబంధించి, అంటే సర్జికల్ కాజెస్. ఇంకొకటి నార్మల్ మెడికల్ కాజెస్ అని ఉంటాయి. సో మెడికల్ కాజెస్ అనగా లవణాలు, అంటే ఒంట్లో మనకి ఏవైతే ఎలక్ట్రోలైట్స్ అంటారు కదా, సో వాటిలో తేడా అయినా ఒక్కొక్కసారి కడుపు నొప్పి రావచ్చు. కొన్ని రకాల సాలెపురుగులు అంటే స్పైడర్స్ బైట్ ఏమన్నా ఉన్నా, లేదా పాము కాటు, ఇట్లాంటి వాటిలో కూడా ఒక్కొక్కసారి కడుపు నొప్పి, విపరీతమైన కడుపు నొప్పి రావచ్చు. కడుపు నొప్పి కారణాలు మోస్ట్లీ సర్జికల్ కారణాలే ఉంటాయి, అంటే శస్త్రచికిత్సకి సంబంధించిన కారణాలే ఉంటాయి. అండ్ వాటిలో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎమర్జెన్సీలు ఎక్కువ ఉంటాయి, అత్యవసరమైన చికిత్స కావాల్సిన కండిషన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈరోజు మనం శస్త్రచికిత్సలో ఎప్పుడు డాక్టర్ని కలవాలి, కడుపు నొప్పి వస్తే ఎప్పుడు డాక్టర్ని కలవాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో మొదటిగా మన పొట్ట ఏదైతే మన ఉదరం ఉందో దాన్ని మనం 9 భాగాలుగా విభజిస్తాం అన్నమాట. సో ఈ 9 భాగాలుగా విభజించి దానిలో ఎక్కడ నొప్పి వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎట్లాంటి నొప్పి వస్తుంది, దాన్ని బట్టి డాక్టర్కి అర్థమవుతుంది అనమాట అది ఎలాంటి ఎమర్జెన్సీ అనేది. సో మనకి పొట్టని 9 భాగాలుగా విభజిస్తే అందులో ముఖ్యంగా 90% మనకి ఉండే పొట్ట నొప్పులు కింది భాగంలోనే ఉంటాయి, అంటే కింది 3 భాగాల్లోనే ఉంటాయి. సో మనకి మోస్ట్ కామన్గా అంటే అత్యంత మనకి ఎక్కువ కనపడేది ఏంటంటే అపెండిసైటిస్. సో అపెండిసైటిస్ అనగా మనకి చాలామందికి వాడుక భాషలో 24 గంటల నొప్పి అంటారు కదా, అదేంటంటే మన పేగు కింద, పెద్ద పేగు కింద అపెండిక్స్ అనే ఒక అవయవం ఉంటుంది. దానికి కేవలం కొన్ని ఉపయోగాలు ఉంటాయి. సో దాంట్లో వాపు వస్తే అది ఎమర్జెన్సీ అనమాట. సో ఇమీడియట్గా శస్త్రచికిత్స చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అది ఎట్లా నొప్పి వస్తుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. ఏదైతే 24 గంటల నొప్పి అంటారో అది మొదటగా ఫస్ట్ బొడ్డు దగ్గర వచ్చే అవకాశం ఉంటుంది. బొడ్డు దగ్గర వచ్చి తర్వాత నెమ్మదిగా కుడివైపు కింది భాగానికి స్లోగా, అంటే ఇక్కడ నుండి ఇక్కడికి నెమ్మదిగా పాకే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా నొప్పి కుడివైపు కింది భాగంలోనే ఉంటుంది. ఇది ఏదైతే 24 గంటల పేగు నొప్పి వస్తే మనకి ఓన్లీ అదొక్కటే ఉండదు, ఇంకా దానితో పాటు జ్వరం, వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది, వికారం ఉండే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి నొప్పి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది, అత్యవసర చికిత్స చేయాల్సి ఉంటుంది. తర్వాత ఏమంటే ఈ కింది 2 భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలియాక్ రీజియన్స్ అంటారనమాట. సో ఆ కింది 2 భాగాలు చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే నొప్పి చాలా కారణాల వల్ల రావచ్చు అక్కడ, ముఖ్యంగా ఆడవాళ్ళలో.
సో అందరూ ముఖ్యంగా ఆడవాళ్ళు అండ్ ఎవరైతే మన పిల్లల్ని కనే వయసులో ఉంటారో వాళ్ళలో ఆ ఏరియాలో నొప్పి కనుక వస్తే పిల్లలు పుట్టే వయసు లేడీస్కి ఇంకొక కారణం గర్భం దాల్చడం. సో గర్భం దాల్చడం మామూలుగా గర్భ సంచిలో ఉంటే పర్వాలేదు, కాకపోతే కొంతమందికి ఏమవుతుందంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ అంటే ఏవైతే అండాన్ని మన గర్భసంచిలోకి తీసుకొస్తుందో దానిలో కొంతమందికి గర్భం దాలుస్తారనమాట. సో అది కూడా ఒక ఎమర్జెన్సీ. ఈ భాగంలో ముఖ్యంగా లేడీస్ అంటే ఆడవారిలో ఎవరైతే పిల్లల్ని కనే వయసులో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ భాగంలో నొప్పి వచ్చినా, నెలసరి ఏదైతే ఉందో అది సరిగా రాకపోయినా ఇమీడియట్గా హాస్పిటల్ కన్సల్ట్ అవ్వాలి. ఇంకా వేరే కారణాలు ఏముండొచ్చు అంటే ఈ రీజన్స్లో ఏదైతే ఈ కింద మన కింద రెండు భాగాలు ఏవైతే ఉన్నాయో ఇలియాక్ రీజన్స్ అన్నాం కదా, ఆ రీజన్లో కారణాలు ఇంకా ఏముండొచ్చు అంటే ఒకటి చిన్న పేగులో ఏదన్నా ఇబ్బంది ఉన్నా, లేదు అండాశయం అంటే ఓవరీస్ అంటారు కదా, ఓవరీస్లో ఏదన్నా ఇబ్బంది ఉన్నా, ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నాం ఫెలోపియన్ ట్యూబ్ అంటారు కదా, సో ఆ ట్యూబ్లో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా, అట్లాంటివి ఏమున్నా సరే ఇక్కడ నొప్పి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. గైనకాలజీకి సంబంధించిన నొప్పులు కూడా ఈ ఏరియాల్లోనే వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అందరికీ చాలా కామన్గా ఉండేది ఏంటంటే గ్యాస్ట్రైటిస్ లేదా పొట్టలో అంటే ఉదరంలో ఏదైతే నొప్పి ఉంటుందో అది. సో అది ముఖ్యంగా మనకి ఎక్కడ ఉంటుందంటే ఎడమ వైపు పై భాగంలో, అంటే దాన్ని లెఫ్ట్ హైపోకాండ్రియం అంటారు అనమాట. దాంట్లో మరియు మన ఏదైతే ఛాతీ కింద జస్ట్ కింద దానిని ఎపిగ్యాస్ట్రియం అంటారు. సో ఈ రెండు భాగాల్లో అయితే పొట్టలో గ్యాస్ట్రైటిస్ వచ్చినా, లేదంటే పొట్టలో యాసిడ్ ఎక్కువైనా, సో ఎసిడిటీ మన కామన్గా అనే పదం, సో అట్లాంటిది ఏమన్నా ఉన్నా ఈ రెండు భాగాల్లో నొప్పి వస్తుంది. ఇంకొకటి అల్సర్ లాంటివి ఏమన్నా కారణాలు ఉంటే దానికి మళ్ళీ రెండు రకాలుగా నొప్పి మారుతూ ఉంటుందన్నమాట. సో ఏదైతే ఫుడ్తో తిన్నప్పుడు నొప్పి ఎక్కువయ్యేది గ్యాస్ట్రిక్ అల్సర్. సో ఇంకొకటి ఏదైతే భోజనం తీసుకున్న తర్వాత నొప్పి తగ్గుతుంటే అది డ్యూయోడినల్ అల్సర్ వల్ల అయి ఉండొచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ కారణం మనం తెలుసుకున్నాం. ముఖ్యమైన కారణాలు ఇంకా కామన్గా వచ్చే కారణాలు ఏంటి అంటే కుడివైపు పైన భాగం అంటే దాన్ని రైట్ హైపోకాండ్రియం అంటారు. సో అక్కడ ఏదైనా నొప్పి వస్తుంది అంటే మనం ముఖ్యంగా చూసుకునేది అవయవం పిత్తకోశం అనగా మనం పసరతిత్తి గాల్ బ్లాడర్ అంటాం కదా. సో గాల్ బ్లాడర్లో ఏదైనా రాళ్ళు వచ్చినా, ఇన్ఫెక్షన్ వచ్చినా, లేదంటే రాళ్ళు అడ్డం పడినా, పిత్త నాళంలో ఏదైనా ఇబ్బంది వచ్చినా ఈ భాగంలో ఏదైతే కుడివైపు పై భాగం దానిలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా లివర్లో ఏదన్నా గడ్డలు వచ్చినా, లివర్లో ఏదన్నా ఇబ్బంది వచ్చినా సరే ఈ భాగంలోనే ముఖ్యంగా మనకి నొప్పి ఉంటుంది. ఇంకో ముఖ్యమైన నొప్పి ఏమి అంటే ప్యాంక్రియాస్ అనగా క్లోమగ్రంథి ఏదైతే మనకి మనం తిన్న ఆహారం అరగడానికి ఉపయోగపడుతుందో ఆ క్లోమగ్రంథిలో ఏదైనా ఇబ్బంది ఉంటే మనకు ముఖ్యంగా ఈ ఎపిగ్యాస్ట్రియం అంటే పై భాగం, ఛాతీ కింద భాగంలో కానీ కుడివైపు పై భాగంలో కానీ పొట్ట పై భాగంలో కానీ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ప్యాంక్రియాస్ గ్రంథి నొప్పి ఎట్లా ఉంటుందంటే ఈ భాగం నుండి నొప్పి వెనక్కి అంటే నడుములోకి పాకినట్టు ఉంటుందన్నమాట. సో నొప్పి ఇక్కడ ఉంటుంది, నడుములోకి పొడుస్తూ ఉంటుంది. మరలా ఇంకా కామన్ చాలా సాధారణంగా వచ్చేది కిడ్నీ స్టోన్స్. సో కిడ్నీలో రాళ్ళు ఉంటే నొప్పి ఎలా ఉంటుందండి, నాకు నడుము నొప్పి వస్తుందండి అని చాలామంది కామన్గా మనం మాట్లాడుకోవడం చూస్తాం. సో కిడ్నీలో నొప్పి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాయి ఏదైతే ఉందో అది కిడ్నీలో మాత్రమే ఉంది అంటే నడుము దగ్గర రెండు వైపులా ఎటువైపు ఉంటే అటువైపు నడుము దగ్గర నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నొప్పి ఎట్లా ఉంటుందంటే వచ్చి పోతూ ఉంటుంది. తర్వాత ఈ కిడ్నీ ఏదైతే ఆ కిడ్నీ కింద మనకి ఈ నాళం ఉంటుంది కదా, దాన్ని యూరేటర్ అంటారు అన్నమాట. ఈ యూరేటర్లో ఏదైనా అడ్డుపడితే రాయి అది ఎట్లా ఉంటుందంటే నడుము నుండి ముందుకు పొడుస్తుందన్నమాట. నడుము నుండి పొత్తు కడుపులోకి నొప్పి పొడుస్తూ ఉంటుంది. మరియు దీంతో పాటు ఆ నొప్పి ఎక్కువ ఉండడం వల్ల వాంతులు అయ్యే అవకాశం ఉంటుంది, జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది, నీరులో రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఇంకొక ఇంపార్టెంట్ కారణం నొప్పి రావడానికి. ఇంకా మనం పొత్తు కడుపులో నొప్పి వస్తే ఎట్లా అండి అని చాలామంది అడగచ్చు. సో పొత్తు కడుపులో నొప్పి కారణాలు ఏంటి అంటే చాలా కామన్గా మనం చూసేది, ముఖ్యంగా ఆడవాళ్ళలో చూసేది ఏంటి అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, అనగా నీరుడు సంచిలో కానీ నీరుడు వచ్చే ద్వారాల్లో కానీ ఎక్కడైనా ఇన్ఫెక్షన్ రావడం. ఈ ఇన్ఫెక్షన్ వస్తే ఎట్లా ఉంటుందంటే నీరుడు పోసుకునేటప్పుడు మనకు మంట వస్తుందన్నమాట, సూదులతో పొడుస్తున్నట్టు మంట వస్తుంది, పొత్తు కడుపులో నొప్పి వస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఇది నొప్పి ఏంటి అంటే బొడ్డు చుట్టూ నొప్పి రావడం. సో బొడ్డు చుట్టూ నొప్పి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పేగుల్లో ఏదైనా ఇబ్బంది రావడం లేదా విరోచనాలు ఎక్కువగా అవ్వడం అనమాట. ఇంకొకటి ఎడం వైపు ఎక్కడైనా నొప్పి వస్తుంది అంటే అది ముఖ్యంగా మనం విరోచనం కాకపోవడం కానీ పెద్ద పేగులో ఏదన్నా పుండులు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఉంటే మనకి నొప్పి ఆ రీజన్లో కంటిన్యూస్గా వస్తుంది అన్నమాట.